Hi hello welcome to Social Post. నేను మీ యాంకర్ పప్పు. ఈ రోజు మనతోని high court senior advocate Kalanidhi Gopalakrishna గారు ఉన్నారు. సార్తోని మనము కొన్ని న్యాయపరమైన చట్టపరమైన సందేహాలను తీర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే సార్. Fine fine.
Okay sir, ఇప్పుడు మనం పోలీస్ స్టేషన్స్కి వెళ్తే కనుక వీళ్ళు చిన్న చిన్న కొన్ని ఇప్పుడు కామన్గా మనం జరిగేది lakhs ten lakhs fifteen lakhs common జరిగేది. పోలీస్ స్టేషన్ వాళ్ళు వెళ్ళేసి వీడు డబ్బు కడతలేదు, నా దగ్గర ఇంట్రెస్ట్ తీసుకున్నాడు, డబ్బులు ఇంకా ఇస్తలేడని కేసు పెట్టడం జరుగుతుంది. వాళ్ళు ఎఫ్ఐఆర్ చేయకుండా వాళ్ళు ఇచ్చినప్పుడు తీసుకుపోనని పోలీసులో వాళ్ళకిద్దరికి ఒప్పందం చేసేసి పంపిస్తుంటారు. అసలు నమ్మి వాళ్ళు వెళ్ళొచ్చా లేకుంటే ఎఫ్ఐఆర్ని అలా ఎఫ్ఐఆర్ పెట్టమని అడగొచ్చా?
వాళ్ళు పోలీసులు ఇంట్రెస్ట్ కనుక ఎక్కువ ఉంటే వాళ్ళు మధ్యలో ఇంటర్ఫేర్ అవుతారు.
ఓకే
One and half percent two percent okay, కానీ టెన్ పర్సెంట్ అన్నాడు అనుకోండి, వాడిని పట్టుకొచ్చి పగల కొడతారు.
okay ఓకే ఇచ్చినుండే.
ఆ ఇచ్చినోని అంత ఒప్పుకోరు, రీజనబుల్గా ఉండు.
ఓకే okay okay
Two percent three percent right. ఇంకా ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ అట్లా వెళ్ళిపోయాను అనుకోండి, నేను చావు కొడతాను. ఇక చావు కొట్టి ఒప్పిస్తారు, త్రీ పర్సెంట్ ఒప్పిస్తారు, కట్టేసే విత్ త్రీ పర్సెంట్ ఇంట్రెస్ట్ వాడి డబ్బు మొత్తం కట్టి పడేసి వాడికి వార్నింగ్ ఇస్తారు, నీకు లైసెన్స్ లేనప్పుడు వడ్డీకి ఎందుకు ఇస్తున్నావు, వాడికి వార్నింగ్ అవుతుంది,
ఓకే ఓకే ఓకే. కానీ మొత్తానికి ఒప్పందం చేసేసి ఇప్పించేస్తారనమాట.
ఒప్పించేస్తారు,
కానీ చాలా వరకు పోలీస్ స్టేషన్స్లో వీళ్ళు కూడా కొంచెం లంచం తీసుకొని రేపు ఇస్తారు పోమ్మ, ఏమి ఎగ్గొడితే ఏం చేస్తామని బెదిరించి పంపిస్తున్నారు.
పంపిస్తున్నారు. అవును,
అలాంటి వాళ్ళకి మళ్ళీ ఏం చేయాలి? మళ్ళీ బెదిరుకొని వాడు పోతేనే లేడు అడగడానికి కూడా.
స్టేషన్లో బెదిరిస్తే నువ్వు ఏసీపీ దగ్గరికి వెళ్ళు, ఏసీపీ బెదిరిస్తే డీసీపీ దగ్గరికి వెళ్ళు, ఇక నువ్వు డీసీపీ కూడా బెదిరిస్తే ప్రైవేట్ కంప్లైంట్ ఈ కోర్టుకి వెళ్ళి ప్రైవేట్ కంప్లైంట్ వేస్తే దాని మీద కూడా ఎఫ్ఐఆర్ అవుతుంది.
ఓకే ప్రైవేట్ కంపెనీ. ఓకే
కోర్టు కూడా ప్రైవేట్ కంప్లైంట్ చేయకపోతే హైకోర్టులో రిట్ వేసుకో. అట్లా అవన్నీ ఉన్నాయి.
ఉన్నాయి ఇక్కడ. కానీ లీగల్గా అన్నీ తెలుసుకొని దీంట్లో దిగాలంటారు అడ్వకేట్గా సలహా.
ఒక అడ్వకేట్ని పెట్టుకోవాలి, మంచి అడ్వకేట్ని పెట్టుకుంటే మీకు బెనిఫిట్ అవుతుంది.
ఎక్కడ సార్ ఇవాళ రేపు అడ్వకేట్స్ కూడా ఇవాళ టూ ఇన్ వన్గా మాట్లాడుతున్నారు.
<laughs>
ఇటు ఇటు తీసుకుంటున్నారు, ఇటు ఇటు తీసుకుంటున్నారు, వాళ్ళకి వచ్చిన వాళ్ళకి పాపం న్యాయం చేయకుండా తిప్పుతున్నారు.
తిప్పుతున్నారు కరెక్టే.
అలాంటి టైంలో అడ్వకేట్స్ మీద కూడా ఏమన్నా ఉంటుందా సార్ వేయడానికి కేస్?
బార్ కౌన్సిల్లో కంప్లైంట్ ఉంటుంది. ఇది జరిగింది విజయవాడలో జరిగింది.
Okay sir.
Advocate ఏం చేశాడు, ఫస్ట్ ఒక పక్షాన వకాలత్ వేసాడు, వేసి అంత కేసు సగం దాకా నడిపించాడు.
ఓకే
తర్వాత వీడికి ఏం తెలిసిందంటే అవతల వాడి దగ్గర బోల్డు డబ్బు ఉంది, వీడికంటే వాడి దగ్గర ఎక్కువ డబ్బు ఉంది. వాడితో మాట్లాడుకున్నాడు,
okay
నాకు ఇంత ఫీజు ఇస్తే నేను నీ వైపు వస్తా అని. వాళ్ళు ఇస్తామన్నారు. అప్పుడు ఈయనకి చెప్పి ఈయనకి నోటీస్ ఇచ్చేశారు, నేను నీ తరఫున వా వాదించలేను అని చెప్పి రాసి ఇచ్చేసి అవతల వాడి కేసు వీళ్ళు టేకప్ చేశారు.
ఓకే అచ్చా
వీళ్ళు ఏం చేశారు, బార్ కౌన్సిల్లో కంప్లైంట్ చేశారు.
ఓకే.
అది రిజిస్టర్ అయింది, కేసు రిజిస్టర్ అయింది. ఇప్పుడు డేంజర్, అది నల్లకోట పోయే పరిస్థితి. ఇప్పుడు కోటే పోతుంది ఇక.
కోటే పోతుంది. అరే మోసం కిందకు వచ్చేస్తుంది.
మోసం కిందకు వచ్చేస్తుంది.
ఓకే. అలా చేస్తే ఓకే.
ఎప్పుడు అట్లా చేయకూడదు, జీవితంలో చేయకూడదు అట్లాంటి పని.
ఓకే. ఇలా ఉంటాయి సెక్షన్స్ అన్నమాట.
ఇట్లా ఉంటాయి మరి అడ్వకేట్స్ యాక్ట్ అట్లా ఉంటుంది,
కానీ మీరు చెప్పిన ప్రకారం ఏంది, దేనికి భయపడకుండా యాక్షన్స్ తెలుసుకొని అడ్వకేట్ సలహాల మీద వెళ్తే మనకు న్యాయం జరుగుతుందని జరుగుతుంది.
మనకి న్యాయం జరుగుతుంది అంతే.
భయపడాల్సిన అవసరం లేదు.
అవి అసలు ఎందుకు జరుగుతాయి అంటే కేసు కొంతకాలం పోయిన తర్వాత వీళ్ళిద్దరే వచ్చి ఈయన్ని అడుగుతారు, సార్ కాంప్రమైజ్ చేయించేయండి సార్ అని.
అదే. ఓకే.
ఈయనంతటా కొల్లుడైపోడు.
అవును.
ఈ ఇద్దరి పార్టీలు ఈయన అడ్వకేట్ దగ్గరికి వచ్చి రిక్వెస్ట్ చేసుకొని కాంప్రమైజ్ అయిపోమంటారు.
అవును.
అప్పుడు ఈయన ఏం చేస్తాడు, అవతల వాళ్ళని పిలిచి కాంప్రమైజ్ మాటలు మాట్లాడతారు.
అవును.
ఆ సందర్భంలో అవతల వాళ్ళతోటి ఈయనకి ఫ్రెండ్షిప్ ఏర్పడుతుంది.
ఓకే.
ఆ ఆ సందర్భంలో వీళ్ళు కొల్లుడవుతారు.
అదే.
అట్లా.